నిజంగా నేను అంటున్న కాంగ్రెస్ వాళ్ళను, వాళ్ళకి నమ్మకం ఉంటే ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలంటే మరి జనవరి 2వ వారంలో ఎలక్షన్ కోడ్ వస్తుంది అంటున్నారు. ఇప్పుడే ఇచ్చే జీవోలు ఏం అడ్డం లేదు కదా. నెలకు 2500 బ్యాంకులై, నెలకు 4000 ఆసరా పెన్షన్ ఇయ్యి. ఆసరా పెన్షన్ ఇవ్వడానికి దరఖాస్తులు ఎందుకు? ఆసరా పెన్షన్ 2000 వచ్చేది లెక్క ఉండనే ఉండే, 2కు బదులు సీదా సీదా 4000 వేయొచ్చు కదా. దానికి ఎవరు అడ్డం ఉన్నారు నీకు? ఎందుకు వేస్తలేవు 4000? 4000 వేయడానికి దరఖాస్తు కావాలనా? ఏమైనా లెక్క కావాలనా? అంత లెక్క ఉండే, మనుషులు ఉండే, బ్యాంక్ అకౌంట్ నంబర్లు ఉండే, 2కు బదులు చక్కగా 4000 వేయరాదా? అంటే 4000 పెన్షన్ అన్నారు, మోసం చేసిండ్రు. 15,000 రైతు బంధు అన్నారు, మోసం చేసిండ్రు. 500 రూపాయలు వడ్లకు బోనస్ ఇస్తాము అన్నారు, బోనస్ మొన్న వానకాలం ఇవ్వకుండా మోసం చేసిండ్రు. 2 లక్షల రుణమాఫీ అన్నారు, మోసం జరిగింది. మెగా డిఎస్సి మొదటి క్యాబినెట్లోనే అన్నారు, మోసం చేసిండ్రు. ఇట్లా చెప్పుకుంటూ పోతే అన్నీ ఒక గోబెల్స్ ప్రచారం చేసిండ్రు. ప్రజలకు గ్యాస్ కూడా ఉన్నది, ఇస్తే కాదు ఒకటో రెండో ఇచ్చేటట్టున్నారు గా చిన్నవి, రేపో మాపో. అయితే 2500 ఇవ్వాలి కదా చెల్లె. మన రాష్ట్రంలో 18 ఏళ్ళు నిండిన వాళ్ళు 1,54,00,000 మంది అక్కా చెల్లెళ్ళు ఉన్నారు. గా 1,54,00,000కు నెలకు 2500 వెయ్యి వేసి నీ మాటను మీరు చెప్పినావు, చెప్పిన మాట నిలబెట్టుకో. నిలబెట్టుకుంటే మేము కూడా సంతోషపడతాం, మేము కూడా శభాష్ అంటాం నిన్ను. 1,54,00,000 మంది అక్క చెల్లెళ్లకు 2500 వేస్తే నేను కూడా అయ్యో మంచి పని చేసిండు రేవంత్ రెడ్డి శభాష్ అంట నేను కూడా. ఇయ్యి మరి ఇచ్చి మాట నిలబెట్టుకో. 2 లక్షల రుణమాఫీ ఈ ఎన్నికల్లోపే, పార్లమెంట్ ఎన్నికల కోడ్ వచ్చే లోపు 2 లక్షల రుణమాఫీ చేసి మాట నిలబెట్టుకోమని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. పార్లమెంట్ ఎన్నికల కోడ్ వచ్చే లోపు ఈ నెల పెన్షన్, ఇప్పుడు మనం ఈ జనవరి నెల పెన్షన్ 4000 రూపాయలు ఇచ్చి మాట నిలబెట్టుకో అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అవి చేయను, మేము వద్దంటలేం, నువ్వు చెయ్యాలనే కోరుకుంటున్నాం, నువ్వు తొందరగా చేయాలని కోరుకుంటున్నాం, నువ్వు ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని కోరుకుంటున్నాం. నిలబెట్టుకోకపోతే ప్రజలే నిర్ణయిస్తారు కదా, జనం నిర్ణయించరా? ఇవాళ మనం రైతు బంధు ఎన్నికల కోసం చెప్పినామా? మనం ఎలక్షన్ల కోసం మేనిఫెస్టోలో చెప్పకపోయినా రైతు బంధు ఇచ్చాం, రైతు బీమా ఇచ్చాం, కళ్యాణ లక్ష్మి ఇచ్చాం, కేసీఆర్ కిట్ ఇచ్చాం. ఇవేవి ఎన్నికల్లో మనం మాట ఇయ్యలే. ఓట్ల ముందు చెప్పలే కళ్యాణ లక్ష్మి ఇస్తామని. వీళ్ళు చెప్పిర్రు తులం బంగారం అన్నారు. ఎడవా బంగారం? రాదు బంగారం. మరి మనం ఓట్ల ముందు చెప్పలే కళ్యాణ లక్ష్మి, చెప్పకపోయినా 11 లక్షల పేదింటి ఆడపిల్లల పెళ్లిళ్లకు లక్ష లక్ష రూపాయలు ఇచ్చాం. మరి నీ తులం బంగారం ఎప్పుడు ఇస్తావో జల్ది స్టార్ట్ చేయమని అడుగుతా ఉన్నాం మనం. అంటే ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. నేను మీకు చెప్పే మాట ఒక్కటే, ఇంకా చాలా ఉన్నాయి వాళ్ళకి చూస్తామంటే. నిరుద్యోగ భృతి ఇస్తాం 4000 అన్నారు, అన్నారా లేదా? మొన్న నేను అసెంబ్లీలో అడిగిన, నిరుద్యోగ భృతి ఎప్పటి నుంచి ఇస్తారు అంటే మేమెక్కడ చెప్పినా మేము చెప్పలేదు అంటున్నాను. మీరు చూస్తారు అది కూడా ఒకసారి పెట్టబోయి
భృతి ఎప్పుడు ఇస్తారని అడుగుతా ఉన్నాడు మిత్రుడు. మేము నిరుద్యోగ భృతి 6 గ్యారంటీల్లో కానీ మేము దీంట్లో కానీ మేము చెప్పలేము.
बेरोजगार युवाओं के लिए हर महीने 4000 रुपए बेरोजगारी भत्ता हम कह रहे हैं देंगे।
సార్, ఇది మీరు మళ్ళొకసారి కావాలంటే వెరిఫై చేసుకొని మాట్లాడండి.
बेरोजगार युवाओं के लिए हर महीने 4000 रुपए बेरोजगारी भत्ता हम कह रहे हैं देंगे।
మేము నిరుద్యోగ భృతి 6 గ్యారంటీల్లో కానీ మేము దీంట్లో కానీ మేము చెప్పలేము. మేము నిరుద్యోగ భృతి 6 గ్యారంటీల్లో కానీ మేము దీంట్లో కానీ మేము చెప్పలేము.
कि जल्दी से जल्दी अगर सरकार।
ఇక బంద్ చేయబోయి అట్లా చెప్తే ఇంకా చాలా ఉన్నాయి వాళ్ళవి. అసెంబ్లీలోనే చెప్పిండు, మేము ఏడ చెప్పలేదు నిరుద్యోగ భృతి ఇస్తామని. వాళ్ళ మేనిఫెస్టోలో ఉన్నది. స్వయంగా ప్రియాంక గాంధీ చెప్పే మాట మీరే విన్నారు కదా ఇప్పుడు. అంటే ఎన్ని జూటా ఇడిచిపెడతామా వాళ్ళు? రేపు నిరుద్యోగ భృతి ఇచ్చేదాకా కూడా వీళ్ళ వెంట పడుడే, ఎక్కడ పోయినా మా నిరుద్యోగులు నిలదీస్తూనే ఉంటారు, మేము అసెంబ్లీలో కూడా నిలదీస్తాం. అంటే ఇప్పటికే బయటపడ్డది. 2 నెలల్లో ఎన్ని అబద్ధాలు చూసిండ్రు కదా ఇప్పుడు మీరు, ఎన్నిట్లలో వెనకడుగు వేసిండ్రు, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. ఇదే విషయం మనం అడిగితే అసహనాన్ని వ్యక్తం చేస్తుంది. ఈ దాడి ఎదురు దాడికి దిగుతా ఉన్నారు. పరిపాలనలో ఉన్న వాళ్ళు, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఓపిక ఉండాలి, పెద్ద మనిషి లెక్క ఉండాలి, సహనం ఉండాలి, ప్రజలు అడిగేదానికి సమాధానం చెప్పాలి. ప్రతిపక్షం యొక్క బాధ్యతనే ప్రజల పక్షాన మాట్లాడడం. ప్రతిపక్షం అడిగితే ప్రతిపక్షాల మీద ఎదురుదాడి, ఎవరైనా లీడర్ మాట్లాడితే వాళ్ళ మీద ఎదురుదాడి. అంటే మీరు ఏంది బెదిరించదలుచుకున్నారా? ఈ బీఆర్ఎస్ పార్టీకి బెదిరింపులు కొత్త కాదు. ఇది తెలంగాణ ఉద్యమంలో పుట్టిన పార్టీ. కిరణ్ కుమార్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డిలు, చంద్రబాబు నాయుడు ఎన్ని బెదిరింపులు బెదిరించినా వాటన్నిటిని తట్టుకొని తెలంగాణ సాధించినటువంటి గులాబీ జెండా, గులాబీ పార్టీ brs party. నేను మిత్రులతో కూడా కోరేది ఏంటంటే ఈ విషయాలు మీరు కూడా ప్రజల్లో చర్చ పెట్టాలి. మా బూత్ లెవెల్ నాయకులు, గ్రామ నాయకులు, పట్టణ నాయకులు ఎక్కడికక్కడ మనం ప్రజల్లో చర్చ పెట్టి విషయాలు కూడా తీసుకుపోవాలి. మీరు కాళేశ్వరం గురించి కూడా దుష్ప్రచారం చేస్తుండ్రు. ఒక్క ఎకరా వారిందా అన్నది వాళ్ళే. మొన్న కొండా సురేఖ గారు వచ్చి మనం కట్టిన ప్రాజెక్టుకు నీళ్ళు ఇడిచి ఏం చెప్పిందే సిద్దిపేటలో చూసి రాలేదా మీరు? హైదరాబాద్ మేము ఎకరం బారలేదంటారు. రంగనాయక్ సార్ దగ్గర మంత్రి గారు వచ్చి నీళ్లు ఇడిచిపెట్టి 1,10,000 ఎకరాలకు నీళ్ళు ఇస్తున్నా అన్నది. మరి ఒక్క రంగనాయక సాగరే గంతుంటే మీద మల్లన్న సాగర్ ఉండే, ఆడ కొండపోచమ్మ ఉండే, కిందికి అంతగిరి ఉండే, ఆ కింద మిడ్మానేరు ఉండే, ఆ కింద ఎల్లంపల్లి ఉండే, అన్ని కలిపి లెక్క తీస్తే ఎంత బారుతుందో లెక్క రాదా? అంటే ఏ రకంగా వాళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు మనం ఇలా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి.
మనము సిద్దిపేట కార్యకర్తలు, సిద్దిపేట నాయకులు, మీ గురించి నేను ఎంత చెప్పినా తక్కువే. తప్పకుండా నేను నా జీవితాంతం మీకోసం, మీ శ్రేయస్సు కోసం ఆ భగవంతుడిచ్చిన శక్తిని అంతా కూడా ఉపయోగిస్తా. తప్పకుండా కార్యకర్తల సంక్షేమం కోసం నా శాయశక్తులా మీ అందరికీ సేవ చేస్తా. ఇందాక రవీందర్ రెడ్డి అన్నది కూడా ఒక పాయింట్ ఆలోచించాలి. ఏంటిదంటే, కొన్ని ఊర్లల్లో ఇప్పుడు సపోజ్ ఆ ఊరు పేరు తీసుకుంటే మళ్ళీ వాళ్ళకి పరిచయం, కానీ ఒక ఊరు ఏదన్నా ఒక ఊరు అనుకుందాం. ఆ ఊర్లో సపోజ్ మా ఎన్సాన్పల్లి ఏమనుకుంటారులే మా వాడు, మా ఎన్సాన్పల్లి ఉన్నది.